దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి 16వ వర్ధంతి వేడుకలు మంగళవారం కురిచేడు మండల వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బస్టాండ్ సెంటర్లో ఎస్సీ పాలెంలో ఉన్న వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం పులిహోర పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి మాట్లాడుతూ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని తెలియజేశారు. ఆయన కలలు, కృషి, ప్రజల పట్ల ఉన్న ప్రేమ ఎప్పటికీ మరువలేమని, చిన్న పిల్లల గుండె ఆపరేషన్లతో ఆరోగ్యశ్రీ పథకం ప్రవేశపెట్టి ప్రజల ఆరోగ్యం పట్ల తన చిత్తశుద్ధిని చాటినట్లు ఆయన గుర్తు చేశారు. ప్రపంచ చరిత్రలో క్రీస్తు పూర్వం, క్రీస్తుశకం ఎలాగో తెలుగునేల చరిత్రలో వైఎస్ఆర్కు ముందు వైఎస్ఆర్ తరువాత అని ప్రజలు చర్చించుకొనేలా తన పాలన అందించిన గొప్ప నేతగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ఎన్నాబత్తుల వెంకటసుబ్బయ్య, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అర్పించవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాం.